హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story అనన్య లవ్స్ అభిరామ్ episode three. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ, ప్లీజ్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
అమ్మా అమ్మా నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలి అని అంటూ వంటింట్లో పనిచేస్తున్న గంగకి ఆర్డర్ ఇచ్చి లోపలికి వస్తూ సోఫాలో కూర్చుని టీవీ రిమోట్ తీసుకుని టామ్ అండ్ జెర్రీ పెట్టుకుని రిలాక్స్గా ఫీల్ అవుతూ కూర్చుంది అనన్య. ఏంటి అను అంత టెన్షన్గా కనిపిస్తున్నావు అడిగింది అమృత టామ్ అండ్ జెర్రీ చూస్తూ రిలాక్స్ అవుతున్న అనన్యని. నీకేమమ్మా, హ్యాపీగా పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో నీ పెళ్ళి ధూమ్ ధామ్గా జరిగిపోతుంది. హ్యాపీగా బావగారు చేయి పట్టుకుని స్విట్జర్లాండ్ హనీమూన్కి వెళ్ళిపోతావు. కానీ నేను ఎర్లీ మార్నింగ్ లేవాలి, మమ్మీకి హెల్ప్ చేయాలి, కష్టపడి వర్కులన్నీ కంప్లీట్ చేయాలి, మళ్ళీ కాలేజ్కి పరిగెత్తాలి, మా నరేంద్ర సార్ పెట్టే టార్చర్ అనుభవించాలి. ఇప్పుడు ఆయనతో పాటు ఆయన కొడుకు కూడా తయారయ్యాడు, నన్ను టార్చర్ చేస్తున్నాడు వాడు, వాడి డొక్కు మొహం
అని తిడుతోంది అనన్య.
అనన్య తిట్లు విని నవ్వుతూ, ఓసే అను, నీకు మరీ అంతగా పెళ్లి చేసుకోవాలని ఉంటే డాడీతో నన్ను మాట్లాడమంటావా అంది అమృత కనురెప్పలు ఎగరేస్తూ చెల్లిని ఆట పట్టిస్తూ. ఒసేయ్ ఏంటే నువ్వు నన్ను ఇలా బ్రతికినీ తల్లి, చదువుకునే వయసులో ఏమిటి ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు అంటూ డాడీ పనిష్మెంట్ మీద పనిష్మెంట్ ఇచ్చి పెళ్ళంటేనే విరక్తి వచ్చేలాగా చేస్తారు. నీకు దండం పెడతానే, నువ్వు ఏమీ మాట్లాడుకు అంది అనన్య వాళ్ళ అక్కకి దండం పెడుతున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ. అనన్య ఎక్స్ప్రెషన్ చూసి
తెగ నవ్వుతోంది.
అమృత, నవ్వవే నవ్వు, నా బాధ చూస్తే నీకు నవ్వు వస్తుంది కదా అంది అనన్య మూతి తిప్పుకుంటూ. అసలు ఏమైంది అను అలా ఉన్నావు అంది అమృత. అక్క, నేను టూ డేస్ కష్టపడి ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేశాను కదా. హా అవును, అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకేంటి ప్రాబ్లం? ఆ రోజు కాలేజీకి టైం అయిపోతుందని వెళ్తుంటే అమ్మ పిలిచి క్యాంటీన్లో టిఫిన్ చేయమని డబ్బులు ఇచ్చింది. కాలేజీకి వెళ్తూ వెళ్తూ క్యాంటీన్లో టిఫిన్ చేసి వెళ్దామని నేను లోపలికి వెళ్తుంటే ఒక వేస్ట్ ఫెల్లో వచ్చి నాకు డాష్ ఇచ్చాడు. మా ఇద్దరి బ్యాగులు కింద పడి మారిపోయాయి. నేను అతని బ్యాగ్ అతడికి సేఫ్గా అందించాను. కానీ అతను నా ప్రాజెక్ట్ వర్క్ ఫైల్ చిరిగిపోయింది అని ఎంత కూల్గా చెప్తుంటే నాకు ఒళ్ళు మండిపోయింది. వాడితో బాగా గొడవపడ్డాను. నీకు మా సార్ గురించి తెలుసు కదక్క, ఎలా టార్చర్ చేస్తాడో వర్క్ చేయకపోతే. అందుకనే నేను అతనితో గొడవపడ్డాను.
కానీ ఆ తర్వాత తెలిసింది ఈ అభిరామ్ మరెవరో కాదు నరేంద్ర సార్ అబ్బాయి అని. నరేంద్ర సార్ దగ్గర పర్మిషన్ తీసుకుని మరీ నాకు స్పెషల్ క్లాస్ చెప్పడం మొదలుపెట్టాడు. చిన్న తప్పు చేసినా అస్సలు ఊరుకోడు. మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చంపేస్తున్నాడు. ఫుల్ హెడేక్గా ఉందే బాబు, నాకు వాడిని తలుచుకుంటే పిచ్చెక్కుతుంది అంది అనన్య అభిరామ్ని గుర్తు తెచ్చుకుంటూ.
సరిపోయింది.
ఏంటే అను నీ బాధలు? అవునా, అంటే నీకు సరైన వాడు దొరికాడన్నమాట. నిన్ను దారిలో పెడతాడేమో, ఇతనైనా చూద్దాం అంది అమృత వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. ఏంటే నువ్వు వాడికి సపోర్ట్ చేస్తున్నావు అంది అనన్య కోపంగా. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను నిన్ను. ఎప్పుడైనా మ్యాథ్స్ కంప్లీట్ చేసావా? ఎప్పుడు చూడు ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే ఉంటావు. నీకు చెప్పి చెప్పి నాకు వచ్చిన మ్యాథ్స్ కూడా మర్చిపోయానే. ఇప్పుడు ఈ అభిరామ్ చిన్న తప్పు చేసినా ఊరుకోవడం లేదు అని చెప్పావు కదా, అంటే నా చెల్లిని సరైన దారిలో పెడుతున్నాడనే కదా అర్థం అంది అమృత. వాడి మొహం, వాడికి అంత సీన్ లేదు. అసలు దీనంతటికి కారణం ఇదిగో ఈ ముసల్ది అంటూ పక్కనే కూర్చొని చాయ్లో బిస్కెట్లు నంచుకుని చప్పరిస్తూ తింటున్న గాయత్రమ్మని చూస్తూ అంది అనన్య కోపంగా. ఒసే అను, ఎందుకే నానమ్మని అలా తిడుతున్నావు? పాపం ఆవిడేం చేసింది అంది అమృత. అంతేలేవే అంతే, నువ్వు వెనకేసుకు వస్తావు, ఎందుకంటే నీకు నానమ్మ ఫుల్ సపోర్ట్, కానీ నాకు కొంచెం కూడా సపోర్ట్ లేదు అని అంది అనన్య బొంగమూతి పెట్టుకుని. చేతికర్ర తీసుకుని చిన్నగా నడుస్తూ వచ్చి అనన్యని చిన్నగా కొట్టి, ఏంటే వాగుతున్నావు అంది గాయత్రమ్మ ముందు పళ్ళు ఊడిపోవడంతో కొంచెం నత్తిగా మాట్లాడుతూ. అబ్బా ముసిల్దానా, ఎందుకే అలా కొట్టావు? నేను నిజమే చెప్పాను కదా అంది అనన్య వెనక్కి చేతులు పెట్టి తన వీపు రుద్దుకుంటూ. ఓసి గడుగ్గాయి, నేనేం చేశానే అంది గాయత్రమ్మ ఆశ్చర్యంగా మనవరాలి వైపు చూస్తూ. నీ వల్లే కదా నేను ఈరోజు కాలేజీకి వెళ్ళాలి, ఆ మెంటల్ వెధవ పెట్టే టార్చర్ని అనుభవించాలి. నువ్వు నాకు కొంచెం సపోర్ట్ చేసి ఉంటే ఎంత బాగుండేది అంది అనన్య.
ఏంటే వాగుతున్నావు అని మరొక్క దెబ్బ వేసింది గాయత్రమ్మ.
ఆ అబ్బా అంతేలేవే అంతే, నన్ను నిజం మాట్లాడకుండా కొడుతున్నావు కదా ముసిల్దానా అని అంటూ తన చేతులను రుద్దుకుంటోంది అనన్య. గంగ మూడు కప్పులు కాఫీ తీసుకువచ్చి అమృతకి అనన్యకి ఇచ్చి తాను కూడా తాగుతూ సోఫాలో కూర్చుంది. అమ్మా నువ్వు చూసావు కదా, నానమ్మ నన్ను అక్కని ఒకేలా చూస్తుందా చెప్పు అంది అనన్య వాళ్ళమ్మ గంగతో. ఒసేయ్ ఏంటే గోల, వస్తూ వస్తూనే మీ నానమ్మ మనవరాళ్ళ మధ్యలోకి నన్ను లాగద్దు అంటూ తనకేమి పట్టనట్టు కాఫీ తాగుతోంది గంగ. హా ఏం చేసినా అంతేలే, అందరూ మర్చిపోయారు, నాకే కదా అన్యాయం జరిగింది అని అంటూ సెంటిమెంట్ సీన్ క్రియేట్ చేస్తోంది అనన్య.
ఆ రోజు నానమ్మ గుండె పట్టుకుని, ఒరే చంద్రం, నాకు భగవంతుడి దగ్గర నుంచి పిలుపు వస్తోందిరా, త్వరగా అమృత పెళ్ళికి అన్నీ సిద్ధం చెయ్యి, తన పెళ్ళి చూసి నాలుగు అక్షంతలు వేసి హరి అంటాను అంటూ ఓల్డ్ యాక్టర్స్ రేంజ్లో ఏమి యాక్ట్ చేసింది మర్చిపోయారా? డాడీ ఏమో వాళ్ళమ్మ మాటను శిరసావహిస్తూ వెంటనే అక్కకి మ్యాచ్ ఫిక్స్ చేశారు కదా, ఇది నాకు చేసిన అన్యాయం కాదా? ఇదే సేమ్ డైలాగ్, ఒరే చంద్రం అనన్యకి పెళ్లి చెయ్యిరా చూసి తరిస్తాను అని చెప్పొచ్చు కదా, చెప్పదు, ఇదెందుకు చెప్తుంది అని అంది అనన్య వాళ్ళ మా అమ్మని ఇమిటేట్ చేస్తూ కోపంగా ఆవిడ వైపు చూస్తూ. ఓసి నీ దుంప పిల్లకయ్యా, నీకు అప్పుడే పెళ్ళెందుకే, చదువుకుని చావు అంది వాళ్ళ నానమ్మ కొంచెం నత్తి నత్తిగా మాట్లాడుతూ. నాకు తెలిసే నాకు తెలుసు, మీరు నాకు పెళ్లి చేయరు, మీరు ఇలాగే పెళ్లి లేట్ చేయండి, నేను ఎవడో ఒకడిని చూసి చేసుకుని సరాసరి ఇంటికే తీసుకువస్తా అంది అనన్య వాళ్ళ నానమ్మతో దెబ్బలాడుతూ. డాడీ వస్తున్నారు అను అంది అమృత. హా అవునా అని అంటూ అప్పటి వరకు కోపంగా అందరి మీద చిందులు వేస్తున్న అనన్య సైలెంట్గా కూర్చుని ఒక చేతితో బుక్ తీసి చదువుతున్నట్టు యాక్ట్ చేస్తూ మరొక చేతితో కాఫీ సిప్ చేస్తూ సైలెంట్గా కూర్చుంది. టూ మినిట్స్ అయినా వాళ్ళ డాడీ ముందుకు రాకపోయేసరికి చిన్నగా తలెత్తి చూసింది. అక్కడ ఎవ్వరూ లేకపోవడం చూసి వాళ్ళక్క తనతో అబద్ధం చెప్పిందని, తన నోటికి తాళం వేయాలని అలా చేసిందని అర్థమయ్యి, అక్కా కావాలనే నాతో అబద్ధం చెప్పావు కదా, ఉండు నీ పని చెప్తా అని అంటూ తన చేతికి చిక్కకుండా పరిగెడుతున్న అమృతాని పట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది అనన్య.
నీ వల్ల కాదే, నీకు చిక్కను అని నవ్వుతూ పరిగెడుతోంది అమృత.
ఆగు అక్క, నువ్వు నా చేతికి దొరకాలి ఈరోజు, నీ పని చెప్తా.
ఆ నెక్స్ట్ డే అభిరామ్ కోసం వెయిట్ చేస్తూ అనన్య,
అబ్బా ఈ అభిగాడు నన్ను చంపేస్తున్నాడు, టైంకి రెడీగా ఉండు, నేను నిన్ను పికప్ చేసుకుంటాను అని సీరియస్గా చెప్పాడు. కానీ హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నా ఇంకా రాలేదు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ చూసి నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఈరోజు రాకపోతే బాగుండు, మా ఫ్రెండ్స్ అందరితో కలిసి సినిమాకి వెళ్ళొచ్చు అని అనుకుంటూ అభిరామ్ తనకి ఈరోజు క్లాస్ తీసుకోకపోతే చాలా బాగుంటుందని ఆలోచిస్తూ వెయిట్ చేస్తోంది అనన్య. ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్ అవ్వగానే, హే అమ్మయ్యా ఇంక వీడు రాడు, వచ్చినా ఇంకా నేను వెళ్ళను, నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి మూవీకి వెళ్ళాలి అనుకుంటూ ఇంటికి బయలుదేరింది అనన్య. అనన్య ఆటోలో వెళ్తూ ఉండగా అభిరామ్ నుంచి కాల్. అబ్బా వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, నన్ను రిటర్న్ రమ్మని అంటాడో ఏమో, జిడ్డు మొహంగాడు ఇలా తగులుకున్నాడేంట్రా బాబు. నేనేమైనా ఐఏఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నానా? ఈ ఒక్కరోజు నాకు క్లాస్ చెప్పకపోతే ఏమవుతుంది? అసలే మా డాడీ టూ త్రీ మంత్స్కి ఒక్కసారి మూవీకి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తాడు. ఈరోజు వీడి వల్ల నేను మూవీ మిస్ అవుతానో ఏమో.
ఏదో ఒక కహాని చెప్పి వీడి నుంచి తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది అనన్య. హలో అను, నేను మీ కాలేజ్ క్యాంపస్ దగ్గర ఉన్నాను, త్వరగా వస్తావా అని అభిరామ్ వాయిస్. సార్, నేను ఇప్పటి వరకు వెయిట్ చేశాను, ఇప్పుడే జస్ట్ ఆటోలో మా ఇంటికి బయలుదేరాను, నాకు విపరీతమైన హెడేక్గా ఉంది, ఈరోజు నేను క్లాస్కి రాలేను సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్గా చాలా బాధని భరించలేనట్టు వాయిస్లో అర్థమయ్యేటట్టు యాక్ట్ చేస్తూ అంది అనన్య. అయ్యో అను, అవునా, సరే ఇప్పటి వరకు ఎందుకు వెయిట్ చేశావు, ఒంట్లో బాగోకపోతే వెళ్ళిపోవచ్చు కదా, నేను నీకు మెసేజ్ కూడా చేశాను నాకు కొంచెం లేట్ అవుతుంది అని, నువ్వు చూడలేదేమో, it's okay, జాగ్రత్తగా వెళ్ళు, మెడిసిన్స్ వేసుకో, కంప్లీట్గా ఈరోజు రెస్ట్ తీసుకో అన్నాడు అభిరామ్ అనన్యకి జాగ్రత్త చెప్తూ. Okay okay sir, bye sir అని నీరసంగా ఉన్నట్టు మాట్లాడి ఫోన్ కట్ చేసి అమ్మయ్యా ఇక వీడి నుంచి నాకు ఏ ప్రాబ్లం లేదు అని అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యింది అనన్య. హడావిడిగా ఇంట్లోకి వస్తూ అమ్మా నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ అని అంటూ తను రూమ్లోకి ఫాస్ట్గా వెళ్ళిపోయింది అనన్య. కాసేపటికి గంగ కాఫీ తీసుకుని అను రూమ్కి వెళ్ళింది. అనన్య బాత్రూంలో స్నానం చేస్తూ వేయి కన్నులతో వేచి చూస్తున్నా తెరచాటు దాటి చేరదాని స్నేహం, కోటి ఆశలతో కోరుకుంటున్నా కరుణించి ఆదరించదాని స్నేహం, ప్రాణమే నీకు కానుకంటున్నా మన్నించి ఆదుకోవనేస్తమా అని పి సుశీల రేంజ్లో పాటలు పాడుతున్న అనన్య డోర్ చప్పుడు కాగానే సైలెంట్ అయిపోయింది. కూతురి పాటలు విని నవ్వుతూ, ఏంటి అను ఈరోజు ఇంత హుషారుగా ఉన్నావు, కాలేజీ నుంచి వచ్చి టీవీ చూస్తూ కూర్చునేదానివి కదా, ఎంత చెప్పినా గంటకి గాని స్నానం చేసేదానివి కాదు, ఈరోజు రావడం రావడమే చక్కగా స్నానానికి వెళ్ళావు అంది గంగ కూతురి బిహేవియర్కి కొంచెం ఆశ్చర్యపోతూ. అమ్మా నన్ను ప్రశాంతంగా స్నానం చేయని, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వెయ్యకు ప్లీజ్, అయినా నేను బాత్రూంలో నుంచే నీకు ఆన్సర్ చేయాలా లేకపోతే బయటికి వచ్చాక చెప్పవచ్చా అంది అనన్య వాళ్ళ అమ్మ చేసే క్వశ్చన్స్కి చిరాకు పడుతూ. నువ్వు చెప్పే ఆన్సర్ కోసం నేను ఇక్కడ కూర్చుంటే పొయ్యి మీద పెట్టిన పాలు పొంగిపోతాయి, కాఫీ ఇక్కడ టేబుల్ మీద పెట్టాను, వేడి చల్లారిపోతుంది, త్వరగా వచ్చి తాగు అని కూతురికి చెప్పి వంటింట్లోకి వెళ్ళింది గంగ. అమృత అనన్య రూమ్లోకి వచ్చి చూస్తే ఒక చేతితో వేడివేడి కాఫీ ఊదుకుంటూ తాగుతూ మరొక చేతితో డ్రయ్యర్తో తన జుట్టు ఆరపెట్టుకుంటూ అవస్థ పడుతోంది అనన్య. ఏంటి అను ఒకేసారి రెండు పనులు చేస్తూ అంత హడావిడి పడుతున్నావు, ఎక్కడికైనా వెళ్ళాలా అడిగింది అమృత నవ్వుతూ తన చెల్లెలి అవస్థని చూస్తూ. అక్క ప్లీజ్ హెల్ప్ మీ, మా ఫ్రెండ్స్ అందరూ మూవీకి వెళ్తున్నారు, ఆ దొంగ సచ్చినోడు మూలన నేను హాఫ్ అన్ అవర్ లేట్, మళ్ళీ ఈ ఛాన్స్ మిస్ అయితే డాడీ త్రీ మంత్స్కి కానీ నాకు పర్మిషన్ ఇవ్వరు, నీకు తెలుసు కదా. కొంచెం నా హెయిర్ ఆరబెట్టవా అని రిక్వెస్ట్గా అడిగింది అనన్య వాళ్ళక్కని. ఆహా, ఎంత చక్కగా మాట్లాడుతున్నావే, ఇప్పుడు నీకు నా అవసరం ఉంది కాబట్టి ఇంత రిక్వెస్ట్గా మాట్లాడుతున్నావు రాక్షసి అని అంటూ నవ్వుతూ చెల్లెలి హెయిర్ని ఆరబెట్టి చక్కగా జడవేసింది అమృత. మా అక్క బంగారం, నువ్వు ఇలా నా మాట వింటుంటే ఎంత ముద్దొస్తున్నావో అక్క, నేను చేసుకోబోయే మా బావగారు నిజంగా లక్కీ అని అంటూ వాళ్ళ అక్క బుగ్గు మీద అని ముద్దు పెట్టింది అనన్య. అల్లరి పిల్ల, ఏంటే నువ్వు నువ్వు నీ మాటలు అంటూ అనన్య బ్యాక్ సైడ్ తన చేతిలో ఉన్న దువ్వెనతో చిన్నగా కొట్టింది అమృత. అనన్య నవ్వుతూ బాయ్ అక్క అని అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఒకసారి మళ్ళీ ఆ అద్దంలో తనని చూసుకుని వావ్ ఎంత అందంగా ఉన్నావే అనుకుంటూ తనకి తానే అని ఫ్లైన్ కిస్ ఇచ్చుకుంటూ కిచెన్లో పనిచేస్తున్న వాళ్ళ మమ్మీకి చెప్పి హాల్లో కూర్చుని భక్తి టీవీ చూస్తున్న వాళ్ళ బామ్మ బ్యాక్ సైడ్ నుంచి చేతులు వేసి డార్లింగ్ నేను మూవీకి వెళ్ళొస్తాను అని అంటూ వాళ్ళ బామ్మకి కూడా అని ఒక ముద్దు ఇచ్చి హాల్లో కూర్చుని పుస్తకాలు ముందేసుకుని ఊగుతూ మేడి పండు చూడ మేలిమై ఉండు అంటూ గట్టిగా ఊగుతూ చదువుతున్న వాళ్ళ చెల్లెలి తల మీద చిన్నగా ప్రేమగా రాసి బాయ్ అంటూ నవ్వుతూ బయటికి వచ్చింది అనన్య. స్కూటీ స్టార్ట్ చేసి ఏదో గుర్తుకు వచ్చి ఓహ్ అనుకుంటూ ఒక నిమిషం ఆగి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఫోన్ తీసి డాడీ నేను సినిమాకి వెళ్తున్నాను అని మెసేజ్ పెట్టి స్కూటీ స్టార్ట్ చేసి టైం అయిపోతూ ఉండడంతో కాస్త ఫాస్ట్గా ముందుకు కదిలింది అనన్య. జున్ను, నన్ను విసిగించొద్దు, నన్ను అడగకుండా సినిమా టికెట్లు ఎందుకు బుక్ చేశావు? నేను రాను అంటున్నా కూడా నన్ను ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు? నువ్వు వెళ్ళు ప్లీజ్ అన్నా, రావచ్చు కదా నా కోసం ప్లీజ్. జున్ను, నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా అన్నాడు అభిరామ్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ మధ్య మధ్యలో కాఫీ సిప్ చేస్తూ. అబ్బా అన్నా, ఈ ఒక్కసారికి రారా ప్లీజ్, ఈ ఒక్కసారికి నిన్ను అడగకుండా టికెట్స్ బుక్ చేయను ఇంకొకసారి. యాక్చువల్లీ ఆ బంటిగాడు వస్తానన్నాడు, అందుకే ఎక్స్ట్రా టికెట్ బుక్ చేశాను. ఇప్పుడు వాడు హ్యాండ్ ఇచ్చాడు రాను అని. ప్లీజ్ అన్నా రా, టికెట్స్ వేస్ట్ అవుతుంది కదా, మా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, మూవీ చూస్తూ విజిల్స్ వేస్తూ ఇంటర్వెల్లో పాప్కార్న్ తింటూ పిచ్చ ఎంజాయ్ చేయొచ్చన్నా. ఎప్పుడు వర్క్ వర్క్ అంటూ ఇలాగే ఉంటావా, రా అన్నా బ్రతిమలాడింది జున్ను. అభిరామ్ ఒక్క నిమిషం ఆలోచించి, అంటే ఇప్పుడు నీతో పాటు నీ ఫ్రెండ్స్ అందరూ కూడా మూవీకి వస్తున్నారా? అవును అన్నా. నువ్వు వస్తావా రావా? మూవీ టైం అయిపోతుంది అన్నా ప్లీజ్.
ఓకే వస్తాను, ఇంతకీ ఎవరెవరు వస్తున్నారు మూవీకి అడిగాడు అభిరామ్. వాళ్ళ ఫ్రెండ్స్ అందరి పేర్లు విని వాళ్ళల్లో అనన్య పేరు కూడా ఉండడంతో, వన్ మినిట్ జున్ను, అనన్య కూడా కంపల్సరీ మూవీకి వస్తుందా డౌట్గా ఫేస్ పెట్టి అడిగాడు అభిరామ్. అసలు మూవీలో విజిల్స్ వేస్తూ గోల చేసేదే అది. వాళ్ళ డాడీ దానికి త్రీ మంత్స్కి ఒక్కసారి మాత్రమే పర్మిషన్ ఇస్తారు. అప్పుడు మాత్రం అది అస్సలు మిస్ అవ్వదు అన్నా, ఖచ్చితంగా వస్తుంది, రచ్చ రచ్చ చేస్తుంది తెలుసా అంది జున్ను. ఓకే జున్ను పద వెళ్దాం, టైం ఎందుకు వేస్ట్ చేయడం అంటూ తాను కూడా ఒకసారి అద్దంలో చూసుకుని తల దువ్వుకుని పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని బైక్ కీస్ తీసుకుని బయటికి నడిచాడు అభిరామ్. ఇదేంటి వీడు, ఇప్పటి వరకు నేను రమ్మని ఎంత గోల చేసినా రాను అన్నాడు కదా, సడన్గా భలే బయలుదేరాడు అని అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ వాళ్ళన్న వెనకాల ఎగురుతూ బయటికి వచ్చింది జున్ను. అను, నేను అనుకున్న దానికన్నా నువ్వు చాలా పెద్ద కంత్రి పిల్లవే, చెప్తాను నీ సంగతి. నిజంగా నీకు హెడేక్ వచ్చిందేమోనని నేను నిన్ను అనవసరంగా వెయిట్ చేయించాను అని తెగ ఫీల్ అయిపోయాను. అమాయకంగా కనిపించే అందాల రాక్షసి వస్తున్నా ఉండవే అని మనసులో అనుకుంటూ అనన్య యాక్ట్ చేస్తూ మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకోండు అని నవ్వుతూ బైక్ స్టార్ట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు అభిరామ్. అన్నా నువ్వు బైక్ పార్క్ చేసి ఫాస్ట్గా రా, మూవీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, నేను లోపలికి వెళ్తున్నాను అని అంటూ సినిమా హాల్ లోపలికి పరుగు తీసింది జున్ను. పార్కింగ్ ప్లేస్లో అనన్య స్కూటీ వైపు చూస్తూ అయితే జున్ను చెప్పింది నిజమే అని పాకెట్లో నుంచి ఒక పేపర్ తీసి మూవీ ఎలా ఉంది లయర్ అని రాసి ఫోన్ నెంబర్ దాని కింద రాసి బైక్ పైన అతికించి సినిమా హాల్ లోపలికి వెళ్ళాడు అభిరామ్. ఒకసారి అంతా పరీక్షగా చూశాడు అభిరామ్. మూవీలో హీరో ఎంట్రీ చూస్తూ చిన్నపిల్లలు ఆడుకునే విజిల్ నోట్లో పెట్టుకుని విజిల్స్ వేస్తూ ఎగురుతూ గోల గోల చేస్తోంది అనన్య. సైలెంట్గా ఉన్న తన ఫ్రెండ్స్ జున్ను వైపు గీతా వైపు చూస్తూ ఏంటే సైలెంట్గా ఉన్నారు, మనకేమైనా పెళ్లి చూపులా ఏంటి అని అంటూ వాళ్ళని కూడా రెచ్చగొట్టి వాళ్ళకి కూడా తల ఒక విజిల్ ఇచ్చింది. ఫైట్ సీన్స్ వచ్చినప్పుడు కొట్టు అద్ది అలా కొట్టు అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ గోల చేస్తోంది అనన్య. అనన్య చేస్తున్న అల్లరంతా చూస్తూ, అంటే అనుకి విజిల్ వేయడం రాదు, అయినా ఊరుకోకుండా విజిల్ కొనుక్కుని మరీ ఊదుతోంది, క్రేజీ అనుకుంటూ తననే చూస్తున్నాడు అభిరామ్ కాస్త దూరంగా కూర్చొని తననే గమనిస్తూ. ఏ పిల్లా మూవీ కనిపించట్లేదు ఏంటి మీ గోల అని వాళ్ళ బ్యాక్ సీట్లో వాళ్ళు తిడుతుంటే, ఓయ్ ఏంటయ్యా నీ బాధ, నువ్వు ఎంటర్టైన్మెంట్ కోసమే కదా మూవీకి వచ్చావు, మూవీలో ఒక్కరంటే ఒక్కరే హీరోయిను, ఇక్కడ మేము చూడు ఐదుగురం ఉన్నాము, డాన్స్ చేస్తున్నాము, మమ్మల్ని చూసి ఎంజాయ్ చేయకుండా పిచ్చివాడిలాగా ఏంటయ్యా అని అంటూ మళ్ళీ గోల మొదలుపెట్టింది అనన్య. ఇది నిజంగానే పెద్ద కంత్రి పిల్లలాగా ఉందే, జున్నుని కూడా ఇది చెడగొట్టేస్తుంది రాక్షసి. దీనికేమైనా మెంటలా? వాడెవడితోనో దీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతోంది. వాడు అడ్వాంటేజ్ తీసుకుని ఏదైనా చేస్తే ఈ మెంటల్ది నన్ను చూసి ఎంజాయ్ చేయొచ్చు కదా అంటుందేంటి? అది అలా అన్నప్పటి నుంచి వాడు కన్ను ఆర్పకుండా తనని చూస్తున్నాడు అని అనుకుంటూ వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు అభిరామ్. మాటలతో చెప్తే దీనికి అర్థం కాదు, దీనికి అర్థమయ్యేలాగా ఈరోజు ప్రాక్టికల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటూ అనన్యని గమనిస్తున్నాడు అభిరామ్. మూవీలో సెంటిమెంట్ సీన్ రాగానే చిన్న పిల్లలాగా మూవీలో లీనమైపోయి ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటున్న అనన్యని చూసి <laughs> తెగ నవ్వుతున్నాడు అభిరామ్. ఇంటర్వెల్ రాగానే జున్ను వాళ్ళ అన్న కోసం అటు ఇటు చూస్తూ వీడేడి అనుకుంటూ అటు ఇటు వెతుకుతోంది. జున్ను వెతకడం గమనించి, ఏంటే ఎవరి గురించి వెతుకుతున్నావు అంది అనన్య. అంటే మా అన్న నేను ఇద్దరం కలిసి వచ్చామను, వాడు కనిపించట్లేదు. అవునా, మీ అన్నకి స్మోక్ చేసే హ్యాబిట్ ఏమైనా ఉందా? అప్పుడప్పుడు మా డాడీకి తెలియకుండా కొంచెం స్మోక్ చేస్తాడు అంతే. అది అదమ్మ సంగతి. మరి ఇంకేం, ఇక్కడ మీ డాడీ లేడు కదా, వస్తాడులే, స్మోక్ చేయడానికి బయటికి వెళ్ళాడేమో, పద మనం వెళ్దాం, మూవీ స్టార్ట్ అవుతుంది రా అని అంటూ లోపలికి వెళ్తున్న అనన్యని చూస్తూ వెకిలిగా నవ్వుతూ తనని ఫాలో చేస్తూ తన బ్యాక్ సైడ్ సీట్లో కూర్చుని తన వైపే కనార్పకుండా చూస్తున్నాడు ఒకడు. అతనిని గమనించి, జున్ను నా బ్యాక్ సైడ్ చూడవే, వాడు నన్ను ఎలా చూస్తున్నాడో అంది అనన్య. అవునే, వాడు నిన్నే కన్నార్పకుండా చూస్తున్నాడు, డేంజరస్ పర్సన్ లాగా కనిపిస్తున్నాడే, నార్మల్గా మాట్లాడితేనే జిడ్డులాగా పట్టుకుని వదలరే అబ్బాయిలు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు అని అంది జున్ను. ఇప్పుడేంటే వాడెవడికో భయపడి త్రీ మంత్స్కి ఒక్కసారి మూవీకి వచ్చే నేను అరవై ఏళ్ల బామ్మలాగా సైలెంట్గా ఉండాలా? ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం చెప్పు? త్రీ మంత్స్ నుంచి మా ఇల్లు కాలేజీ తప్ప ఇంకెక్కడికైనా వెళ్ళానా నేను అని అంటున్న అనన్య మాటలను గమనిస్తున్నాడు అభిరామ్. నీ వెర్షన్ మాత్రమే ఆలోచిస్తే ఎలాగ మిస్ ఫైర్ బ్రాండ్, నువ్వు అడ్వాంటేజ్ ఇస్తున్నావని ఎవరైనా మిస్బిహేవియర్ చేయొచ్చు, ఎంజాయ్ చేయాలి, కానీ నిన్ను చూసి మరొకరు ఎంజాయ్ చేసే అవకాశం ఇవ్వకూడదు అని మనసులో అనుకుంటూ అనన్య బిహేవియర్ గురించి ఆలోచిస్తున్నాడు. మూవీలో టెన్షన్ సీన్ చూస్తూ పాప్కార్న్ తింటూ కరకర కరకర శబ్దం చేస్తూ పెద్ద కళ్ళు చేసుకుని ఇంట్రెస్ట్గా చూస్తోంది మూవీ అనన్య. బ్యాక్ సైడ్ నుంచి అనన్య సీట్ కింద కాలు పెట్టి కావాలని టచ్ చేస్తున్నాడు అనన్య బ్యాక్ సైడ్ కూర్చున్న అతను. ఈడియట్ అని అంటూ అనన్య తిట్టగానే హెహెహే అని వెకిలిగా నవ్వుతున్నాడు. అతని ప్రవర్తన చూసి అభిరామ్ కోపంగా ముందుకు రాబోతుంటే అనన్య ఏంట్రా ఆ నవ్వు కొండముచ్చు మొహంగా అని తిడుతూ తన చేతిలో ఉన్న పాప్కార్న్ అతని మీదకి విసిరికొట్టింది. ఏ పిల్ల, నువ్వే కదా చూడమన్నావు అని అరుస్తూ అనన్య మీదకి వస్తున్న అతన్ని సినిమా హాల్ సెక్యూరిటీ గార్డ్స్ బలవంతంగా బయటికి లాక్కుని వెళ్తుంటే, ఒసేయ్ బయటికి వస్తావు కదా అప్పుడు చెప్తానే అని అరుస్తున్న వాడి మాటలు విని అనన్య కోపంగా నీ అబ్బా నన్నే ఒసేయ్ అంటావురా అని అంటూ అతని మీదకి తన చేతిలో ఉన్న మిరిండా బాటిల్ విసిరిగొట్టింది. సెక్యూరిటీ గార్డ్స్ అనన్యని చూస్తూ, ప్లీజ్ మ్యామ్, లేడీస్ అని మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాము, మీరు కొంచెం డీసెంట్గా ఉండండి అని అంటూ అతనిని బయటకు లాక్కుని వెళ్ళారు. గీత వైపు చూస్తూ, అంటే ఏంటే వాళ్ళు నేను సైలెంట్గా ఉండకపోతే నన్ను కూడా బలవంతంగా లాక్కుని వెళ్తామని చెప్తున్నారా అని మాట్లాడుతున్న అనన్యని మూవీ చూస్తున్న ప్రేక్షకులు, వీళ్ళ గొడవేమిటి, డిస్టర్బెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు, కూర్చోవమ్మా, ఫ్యామిలీతో కలిసి ఏదో మూవీ చూద్దామని వస్తే కాస్తైనా ప్రశాంతత లేకుండా ఏంటమ్మా మీ గొడవ అని అనన్యని తిడుతుంటే, తిట్టండిరా తిట్టండి, ఇంట్లో మా నాన్న తిట్టి, కాలేజీలో ఆ నరేంద్ర సార్ తిట్టి, వీళ్ళిద్దరికీ తోడు ఆ అభిరామ్ కూడా తయారయ్యాడు నా ప్రాణానికి. ఇప్పుడు ముక్కు మొహం తెలియని మీరందరూ కలిసి నన్ను తిట్టడానికి తయారైపోయారు అని అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కోపంగా బయటికి నడుస్తోంది అనన్య. ఒసేయ్, మా డాడీ నిన్ను ఏం చేశారే? చదువు విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు, కానీ మా ఇంట్లో చాలా నార్మల్గా ఉంటారు. నరేంద్ర సార్ మా డాడీ అని నీకు తప్ప అందరికీ తెలుసు, ఎందుకంటే నువ్వు మన కాలేజీలో న్యూగా జాయిన్ అయ్యావు అని మనసులో అనుకుంటూ వెళ్తున్న అనన్యని ఆపడానికి ప్రయత్నిస్తోంది జున్ను. ఒసేయ్ ఆగవే అను, మూవీ క్లైమాక్స్కి వస్తుంది కదా, అందరం కలిసి వెళ్దాం అంది జున్ను అనన్య చెయ్యి పట్టుకుని రిక్వెస్ట్గా. మూవీ చూసే ఇంట్రెస్ట్ పోయిందే నాకు, నేను వెళ్ళిపోతాను. పోనీ నేను కూడా నీతో పాటు వస్తాను, టూ మినిట్స్ అంటూ వెళ్తున్న జున్ను చెయ్యి పట్టుకుని, నా కోసం మీరందరూ ఎందుకే మూవీ చూడడం మానేయడం, మీరందరూ చూడండి ప్లీజ్, నేను వెళ్ళిపోతాను బాయ్ అంటూ ముందుకు కదిలింది అనన్య. ఆగవే అను, నేను కూడా వస్తాను, అసలే ఇందాక ఆ రౌడీ విధవ నిన్ను ఏదేదో తిట్టాడు అని గీత ముందుకు వచ్చినా, పర్వాలేదు గీత నేను వెళ్ళిపోతాను అని అంటూ బయటికి నడిచింది అనన్య. వెళ్తున్న అనన్య వైపు చూస్తూ ఉండిపోయారు జున్ను గీత. అప్పుడే వెనక నుంచి అభిరామ్ వచ్చి, నేను తనతో వెళ్తాను, మీరేమీ కంగారు పడద్దు, మూవీ అయిపోయే టైంకి వచ్చి నేను మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అని జున్నుకి చెప్పి అభిరామ్ అనన్యని ఫాలో చేస్తూ బయటికి నడిచాడు. అనన్యకి అర్థమయ్యేలాగా అభిరామ్ ఎలా ప్రాక్టికల్ ట్రీట్మెంట్ ఇస్తాడో ఊహించండి.
నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. ఉంటానండి, ధన్యవాదాలు.